కథాస్రవంతి.
బారసాల కథీకరించిన నాటిక. కలం కీర్తిశేషులు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు, గళాలు పప్పు భోగారావు, పప్పు varun, శ్రీమతి సుశీల, శ్రీమతి కీర్తి. ఒక ఊర్లో సుబ్బయ్య, సుబ్బమ్మ అనే దంపతులు ఉండేవారు. సుబ్బయ్య ఆ ఊరి బడిలో ఉపాధ్యాయుడు. వారికి పెళ్ళైన 10 సంవత్సరాలకు ఒక అబ్బాయి పుట్టాడు. వారి సంతోషానికి అంతులేదు. ఆ పిల్లవాడికి బారసాల జరపాలని, ఏమి పేరు పెట్టాలనే విషయాన్ని చర్చించుకుంటున్నారు.
ఒసే సుబ్బీ, సుబ్బూ!
ఏవిటా గావుకేకలు? అయినా నన్ను సుబ్బి అని, సుబ్బు అని పిలవద్దని, ముద్దుగా సుబా అని పిలవమని మీకెన్నిసార్లు చెప్పాను?
అబ్బబ్బా! సర్లేవే, ఏదో అలవాట్లో పొరపాటు. ఇప్పుడు నీ పేరు సంగతి అలా ఉంచు. రేపు మన అబ్బాయికి బారసాల చేస్తున్నాం కదా, వాడికేం పేరు పెడదాము?
ఆ చెప్పండి, ఏం పేరు పెడదాము?
నేనేమో రామకోట రాస్తాను కాబట్టి శ్రీరాముడు పేరు పెట్టాలి. మా నాన్నగారి పేరు కూడా పెట్టాలి సుమా.
ఆగండి ఆగండి, మా అమ్మ పేరు పెట్టకపోతే నేను ఊరుకోను.
మీ అమ్మ ఆడది, అబ్బాయి మగవాడు. పేరెలా పెట్టేది?
మా అమ్మ పేరు నూకమ్మ. నూకయ్య అని పెట్టి నూకాలు అని ముద్దుగా పిలుచుకోవచ్చు.
సరేలే, నేను రోజు భగవద్గీత పారాయణం చేస్తాను కాబట్టి భగవద్గీత అని పేరు పెట్టాలి. ఇంకా మన ఇలవేలుపు హనుమంతుడి పేరు కూడా పెట్టాలి.
భగవద్గీత, రామాయణం, రఘువంశం ఇవేం పేర్లండి బాబు?
అల్లా వీల్లేదు, పెట్టాల్సిందే. ఇంకా మా బడి విద్యాధికారి పేరు గేబ్రియల్. ఆయన పేరు పెడితే నాకు హెడ్ మాస్టర్గా ప్రమోషనో లేక ఇంక్రిమెంటో దొరుకుతుంది.
పోయి పోయి ఆ కిరస్తాని పేరెందుకండి?
ఎక్కువగా మాట్లాడావంటే బెంచి ఎక్కిస్తా, జాగ్రత్త. చెప్పానుగా ప్రమోషన్ తప్పక ఇస్తాడని.
ఇంతలో బయట నుండి సుబ్బయ్య వేలు విడిచిన మేనత్త లక్ష్మమ్మ వస్తుంది.
నాయనా సుబ్బయ్య, పోయిన నెలలో నా కొడుక్కి జ్వరం వస్తే వాడికి త్వరగా తగ్గిపోతే నీ కొడుక్కి వెంకటేశ్వర స్వామి పేరు పెడతానని మొక్కుకున్నాన్రా.
నీ కొడుక్కు జ్వరం వస్తే మధ్యలో నా కొడుక్కి స్వామి పేరు పెడతానని మొక్కుకోవడం ఏంటి?
తప్పు తప్పు, స్వామి గురించి అలా అనకూడదురా. నీ కొడుక్కి జలుబు చేస్తుంది.
జలుబు చేస్తే పొడుం పీలుస్తాడులే.
తప్పు తప్పు, స్వామిని అలా అనకూడదు. నీ పేరు పెడతాను తండ్రి, నా బిడ్డను కాపాడు.
సుబ్బయ్య వేలు విడిచిన మేనత్త లక్ష్మమ్మ బయటికి వెళ్తుంది. లక్ష్మమ్మ అలా వెళ్ళిందో లేదో సూరమ్మత్త లోపలికొచ్చింది.
ఏంటి సూరమ్మత్త, నీవు కూడా ఏ దేవుడికో దెయ్యానికో మొక్కుకొచ్చినట్టుంది?
ఏముంది నాయనా, ఇవాళ సస్తే ఒకటి, రేపటికి రెండు,
ఎల్లుండికి మూడు. శుభమాని నా కొడుక్కి బారసాలు చేస్తుంటే నీ చావులేమిటే?
అన్నం లేరా సుబ్బయ్య, ఆయన పేరు పెట్టుకోరా, నీ కొడుకు ఆయనంతటి వాడవుతాడ్రా.
ఎవరే ఆయన?
పేరెలా చెప్పన్రా,
చెప్పకుంటే నేను పెట్టను పో.
నిన్న రాత్రి కల్లో కూడా కనిపించేర్రా.
కొంపతీసి బారసాలకు రమ్మన్నావా ఏంటి?
మీ మామయ్యరా.
ఓసి నీ సిగ్గుబొగ్గులుగాను, చచ్చినవాడి పేరు చెప్పటానికి ఎంతసేపు చేశావే?
సూరమ్మలా వెళ్ళింది. పక్కింటి ఆండాళమ్మ వచ్చేస్తోంది.
சுப்பியா, ரொம்ப சந்தோஷமா இருக்கு.
సంతోషానికి ఇరుకు సన్నము ఏమిటమ్మా?
உங்க பையனுக்கு அவர் பேரு வச்சுக்கோ. உங்க பையன் அவர் மாதிரி ரொம்ப பணக்காரு ஆயிடுவான். அவர் பேரு ஆறுமுகம்.
ఆరుముఖం, పదిముఖం, యాభది ముఖం, నా కొడుక్కుండేది ఒక ముఖమే.
సేరి మామి, వేచ్చికరే పోయిట్టు వాంగో.
ఏమిటి అండి సుబ్బి గారు, మీకి ఇంటికి పచ్చా పచ్చా తోరణాలు బడా ముస్తాబ్ చేశారు. ఇవాళ మీది ఇంట్లో తద్దినం కానీ ఉందా అండి?
ఏమిటి సాహెబు ఆ అపభ్రంశపు మాటలు? రేపు మా అబ్బాయికి పేరు పెడుతున్నాము.
అయితే మాకి ఒక పేరు తోచించి చెప్తాం, పెట్టండి. ఇప్పటికే మావాడి పేరు చాంతాడంత ఉంది. అందులో ఖాదర్ గారి పేరు హిరికించండి. ఎవడా ఖాదర్? మాకి ఫాదర్ బడా బడా హత్తర్ సాహెబ్, సెంట్కి వాసన చూసి తాగి వేశారు. ఆయన పేరు పెట్టండి సార్.
ఇంతలో సుబ్బయ్య స్నేహితుడు భావక వచ్చాడు.
ఏమిట్రా సుబ్బయ్య, నీ కొడుక్కు పేరు పెడుతున్నావట? నేనొక పేరు చెప్తాను, అది పెట్టు.
చెప్పు.
నీలసుందరం అని పెట్టు.
ఆఖరికి నవలల్లో పేరు పెట్టమంటావుట్రా?
లేకపోతే హిస్టరీలో పేర్లు పెట్టుకో, బాబర్, అక్బర్, హుమయూన్ అనుకుంటూ.
అబ్బా కోప్పడకురా. తురక పేర్లు, కిరస్తానీ పేర్లు, నీవు యునైటెడ్ నేషన్స్లో పుట్టవలసిందిరా.
మర్నాడు బారసాల మొదలవుతుంది. పురోహితుడు పీట మీద కూర్చునున్నాడు. చుట్టూ పూలు పళ్ళు, ఓ కంచంలో బియ్యం, పూజా సామాగ్రి సర్దుకుంటూ, రండి సుబ్బయ్య గారు, అలా పీట మీద కూర్చోండి. సుబ్బయ్య పీట మీద కూర్చుంటాడు. ముందు రోజు వచ్చిన వాళ్ళు ఇంకా ఇరుగు పొరుగు ఆడవాళ్లు కూర్చునుంటారు. దేవుడి దగ్గర దీపం వెలిగించండి అమ్మా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గణపతి పూజ మొదలు పెడతాడు. అమ్మా, పిల్లవాడిని తీసుకుని మీరు రావాలి. ఎవరైనా సాయం వెళ్ళండి, ముహూర్తం దగ్గర పడింది. సూరమ్మతతో పాటు సుబ్బమ్మ పిల్లాడిని ఎత్తుకుని వస్తుంది.
ఊళ్ళోని ముత్తైదులందరూ కట్టకట్టుకుని ఎక్కడికి వెళ్ళారు? నువ్వు వచ్చావు తగుదనమ్మా అని.
అప్పుడు అక్కడ కూర్చున్న ఒక ముత్తైదు లేచి వెళ్ళి సుబ్బమ్మను పిలుచుకుని వచ్చి జాగ్రత్తగా పీట మీద కూర్చోపెడుతుంది. పురోహితుడు పూజ ముగించి సుబ్బయ్య ఇచ్చిన పేపర్ తీసుకుని అందులో రాసిన పేర్లు ఇలా చదువుతున్నాడు. బియ్యంలో ఇన్ని పేర్లు పట్టవు కనుక చదువుతున్నాను అంటూ శ్రీ వీర వెంకట జగ్గ హనుమాన్ శ్రీరామ్ నూకల భగవద్గీత గ్యాబ్రియల్ ఆరుముఖం ఖాదర్ నీలసుందర్ పిచ్చయ్య శాస్త్రి.
ఎవడి పిచ్చయ్య శాస్త్రి?
మా నాన్నగారి పేరండి.
అందరూ తమ తమ ఇష్టం వచ్చిన పేర్లన్నీ నా కొడుక్కే పెట్టేయండి.
పిల్లలు, పెద్దలు, జంతువులు సంతోషించే నామకరణానికి జై.
మీరింతవరకు బారసాల కథీకరించిన నాటిక విన్నారు. కలం కీర్తిశేషులు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు, గళాలు శ్రీయుతులు పప్పు భోగారావు, పప్పు varun, శ్రీమతులు సుశీల, కీర్తి, కూర్పు పప్పు varun, సౌజన్యం బాల పిల్లల పత్రిక. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.